ఆదివారం ఏలూరులో తండేల్ చిత్ర యూనిట్ సందడి చేసింది. గీతా ఆర్ట్స్ బ్యానర్పై చందు మొండేటి దర్శకత్వంలో బన్నీవాస్ నిర్మాతగా అక్కినేని నాగచైతన్య హీరోగా నటించిన తండేల్ చిత్రం విజయవంతంలో భాగంగా ఏలూరులో అంబికా థియేటర్కి విచ్చేసిన చిత్ర యూనిట్కు ప్రముఖ నిర్మాత మాజీ ఎమ్మెల్యే అంబికా కృష్ణ మరియు అభిమాన సంఘ నాయకులు నాగచైతన్య మరియు చిత్ర యూనిట్కు పూలబొకేలిచ్చి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా విజయోత్సవానికి సహకరించిన ప్రతి ఒక్కరికి వారు కృతజ్ఞతలు తెలిపారు.
అలాగే మళ్ళీ మళ్ళీ వస్తున్నారు. ఎరగొట్టేయండి సినిమా మామూలుగా లేదు, వంద కోట్లు కొడుతున్నారు హీరో గారు. All the very best Akkineni fans. Full.
ఇక్కడ తీసుకొచ్చారు. మా అక్కినేని అభిమానులందరికీ, అలాగే తెలుగు సినిమా ప్రేక్షకులందరికీ, వాళ్ళు వచ్చిన వ్యూవర్స్ అందరికీ thank you all so much. ఎంతో కష్టంగా టూ ఇయర్స్ మనం ఈ సినిమా మీద జర్నీ చేసాము. అండ్ మీరు మీరు ఇచ్చే సపోర్టు, మీరు ఇచ్చే ప్రేమ మాకు ఎంతో ఒక ఎంకరేజ్మెంట్. అండ్ లాస్ట్లో లాస్ట్కి చెప్పాలి, దద్దా చెప్తున్నా కదా, ఈ పాలి ఆట దున్న కొట్టేస్తామని. ఇంకా మన సినిమా రాజులమ్మ జాతరే. Thank you.
Akkineni Akkineni Nageswararao గారు ఈ థియేటర్లో ఆల్మగల్ సినిమా ఆడాం. ఆ తర్వాత అక్కినేని నాగార్జున గారిది హలో బ్రదర్ సినిమా ఆడాం. ఇప్పుడు ఆయన మనవడు నాగ చైతన్య గారు తండేలు సినిమా ఆడుతున్నాం. రేపు పొద్దున ఈయన కొడుకు సినిమా కూడా ఆడతాడేమో. అద్భుతం.